Welcome to IPM news.
Srikakulam జిల్లా సోంపేట మండలం ఎర్రముక్కం గ్రామంలో ఎలుగుబంటి దాడి విషాదం మరవకముందే మళ్లీ మందస మండలం నల్లబొడ్డూరు గ్రామానికి చెందిన బొడ్డు గంగమ్మపై ఉదయం 5:30 ప్రాంతంలో కొబ్బరి తోటలో ఎలుగుబంటి దాడి చేయడంతో పలాస ప్రభుత్వాసుపత్రిలో పంపించారు. ఇక వివరాల్లోకి వెళ్తే మందస మండలం నల్లబొడ్లూరు గ్రామానికి చెందిన బొడ్డు గంగమ్మ ఉదయం 5:30 ప్రాంతంలో కొబ్బరికాయల కోసం సమీప కొబ్బరి తోటకి వెళ్లారు. వెళ్లిన కొద్దిసేపటికే ఎలుగుబంటి దాడి చేసింది. దీంతో బిగ్గరగా అరవడంతో గ్రామస్తులు చేరుకొని రక్షించారు. వెంటనే పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో ఉదయాన్నే ఇటువంటి పరిస్థితి జరగడం విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే గతంలో ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లోని ఎలుగుబంటులు సంచరిస్తున్నాయని అటవీ శాఖ అధికారులకు తెలిపినా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇటువంటి పరిస్థితి నెలకొందని స్థానికులు మండిపడుతున్నారు.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.